చెర్రీ కోసం కావాలనే వాటర్ మిలన్ జ్యూస్లో పండు మిరపకాయలు వేసి చెర్రీకి మంట పుట్టేలా చెయ్యాలని ప్లాన్ చేస్తూ వాడు అరుస్తూ ఉంటే నేను సంతోషపడతా అని అనుకొని రూమ్లో ఉన్న చెర్రీకి తను చేసిన జ్యూస్ని అందిస్తూ ఉంటుంది నక్షత్ర. నువ్వెందుకు తీసుకొచ్చావు, అమ్మ కదా చేసింది అని చెర్రీ అడుగుతూ ఉండగా ఎవరైతే ఏంటి తాగరాదు అని నక్షత్ర అనడంతో తాగబోతూ ఉంటాడు చెర్రీ. నీకు సగం నాకు సగం అని నక్షత్ర అంటూ ఉండగా ఇది మా అమ్మ చేసిన జ్యూస్, నీకు సగం నేనెందుకు ఇస్తాను అంటూ గటగట జ్యూస్ తాగేసి పక్కన పెట్టిస్తాడు చెర్రీ. దాంతో నక్షత్ర నవ్వుకుంటూ ఉండగా ఇక చెర్రీ మంటతో అల్లాడిపోతూ ఉంటాడు. ఏం వేసావే ఇల్లా అని అడుగుతుండగా పండు మిర్చి, నువ్వు గొంతు మండిపోతూ ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలని అలా చేశా, ఇప్పుడు నువ్వు బయట ఎవరికీ చెప్పలేవు కదా అని నక్షత్ర అంటూ ఉండగా చెప్పను, నీ వాల్యూని నేను తగ్గించను, నువ్వు ఇటువంటివి ఎన్ని చేసినా భరిస్తాను, నువ్వు మారే వరకు ఎదురు చూస్తాను అని చెర్రీ అంటూ ఉండగా అది అసాధ్యం అంటూ ఉంటుంది నక్షత్ర. నేను ఓపికగానే ఉంటా అని అంటూ ఉంటాడు చెర్రీ. భరించు అని అంటూ ఉండగా ఏం అన్యాయం చేశానే నీకు, నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు అంటూ ఉండగా తన తాళిబొట్టుని చూపించి గగన్ బావని సొంతం చేసుకోవాలని నేను అనుకుంటే నా మెడలో నువ్వు తాళి కట్టి నాకు అన్యాయం చెయ్యలేదా, నిన్ను పాడెక్కించే వరకు నేను ఊరుకోను అని అంటూ పాపం మండుతున్న చెర్రీ ముఖాన్ని సంతోషంగా చూస్తూ వెళ్ళి పడుకుంటుంది నక్షత్ర. ఇక లేదు, భూమి అన్నయ్య ప్రేమ ఒక్కటయ్యే వరకు నిన్ను నేను భరిస్తూనే ఉంటా అని చెర్రీ అనుకుంటాడు. ఇక తెల్లవారగానే భూమి చక్కగా తలంటు స్నానం చేసి పూజ చేసి తులసి కోట దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. పైన గగన్ అప్పుడే నిద్రలేచి బయటికి వచ్చి సూర్యదేవునికి ప్రణామం చేసుకొని కిందికి చూడగా అక్కడ భూమి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అప్పుడే కన్నింగా నవ్వుకొని ఒక బకెట్ నిండా చల్లటి వాటర్ తీసుకొచ్చి కింద ప్రదక్షిణాలు చేస్తున్న భూమిపై పడేలా పోసేస్తాడు. దాంతో భూమి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. గగన్ ఏమీ తెలియనట్టే వెళ్ళి బెడ్ పైన పడుకొని ముసుగు పెట్టుకుంటాడు. పైకి చూసిన భూమి ఎవరూ కనబడకపోవడంతో ఎవరా అని ఆలోచించి గగనే ఈ పని చేశాడని అనుకొని పైకి వెళ్ళి బావా బావా అని అంటున్న గగన్ నిద్ర లేవడు. దాంతో శ్రీవారు మీరే ఈ పని చేశారని నాకు తెలుసు, నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేయకండి, పైకి లేవండి అని అంటూ ఉండగా హే ఏంటి అని గగన్ కసురుతూ ఉంటాడు. అప్పుడు భూమి ఏంటి కోడలిగా ప్రొద్దున్నే లేచి పూజ చేసి తులసి కోట దగ్గర ప్రదక్షిణాలు చేస్తుంటే ఇలా చేయడం, నా మీద నీళ్లు పోవడం మీకు న్యాయమేనా? ఇది అన్యాయం కాదా అంటుండగా, ఏంటే నాటకాలు ఆడుతున్నావు? నేను కట్టని తాళిని నేను కట్టానని చెప్పి మా ఇంట్లోకి వచ్చింది నువ్వు, నాటకాలు వేయట్లేదా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఏ చికాకు పెట్టకు వెళ్ళు అని అంటూ ముసుగు తన్ని పడుకుంటాడు గగన్. భూమి ఏమీ చెయ్యలేక అక్కడి నుండి కిందికి వస్తూ ఉంటుంది కోపంగా. అప్పుడు డిషెస్ని వాష్ చేస్తున్న రత్నాన్ని చూస్తూ, ఏ నువ్వెందుకు వచ్చావే, ఆ రోజు మమ్మల్ని నానా మాటలు అన్నావు కదా అని అంటూ ఉండగా, అప్పుడేదో తప్పైపోయిందమ్మా, మంచితనాన్ని కూడా ఓర్వలేకపోయా, కానీ పూరి గారికి క్షమాపణ చెప్పాను, అందుకే తను పనిలో పెట్టారు, కావాలంటే పూరిని అడగండి అని రత్నం అడుగుతూ ఉండగా, ఎవరు చెప్పినా నేను వినను, నువ్వు వెళ్ళిపో అని శారద అంటూ ఉంటుంది. పోనీలే అమ్మ, చిన్న పిల్లలున్నారంట, ఉండనివ్వు అని అంటూ ఉంటుంది పూరి. ఇక లేదు, ఎవరు చెప్పినా నేను వినను అనే లోపే అప్పుడే అత్తయ్య అంటూ కిచెన్లోకి వస్తుంది భూమి. ఏమైందమ్మా ఇలా తడిచిపోయావు అంటూ ఉండగా, తలంటూ స్నానం చేసి దీపం పెట్టమంటే వదిన స్నానం చేశాక మళ్ళీ తడిచిపోయినట్టుంది అంటూ ఉండగా, ఆపు పూరి వెటకారం అని అంటూనే, చూడండి అత్తయ్య, పూజ చేసి తులసి కోట దగ్గర ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా మీ అబ్బాయి పైనుండి నీళ్లు పోసేశాడు అని భూమి చెప్పగానే, అబ్బా వాడి ఉక్రోషం రోజు రోజుకి పెరిగిపోతుంది, వాడి కోపాన్ని నువ్వే తగ్గించాలమ్మా, వాడి ఉక్రోషం తగ్గేలా చేసి ఎలాగైనా నువ్వే వాడికి దగ్గరవ్వాలమ్మా అంటూ ఉంటుంది శారద భూమి ఫేసుకున్న నీళ్లు తుడుస్తూ. అప్పుడు మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది భూమి, ఎలా అత్తయ్య నేను ఏది చెప్పినా వినట్లేదు అని అంటూ ఉండగా, మనుషులు కలవాలి అనుకుంటే కలవరమ్మా, అమ్మవారి దయ కావాలి. రేపు విజయదశమి రోజున భూమి చేత అమ్మవారికి పూజ చేయించండి, అమ్మవారే వాళ్ళిద్దరిని కలుపుతుంది అని రత్నం చెప్పగానే, మంచి మాట చెప్పావే, అందుకే నిన్ను ఇంట్లో ఉండనిస్తా, చేస్తావా అమ్మ భూమి పూజ అంటూ ఉండగా, బావతో కలవడానికి నేను ఏ పూజ అయినా చేస్తా అంటూ ఉంటుంది ఆ భూమి. సంతోషపడుతుంది శారద. మరోవైపు చెర్రీ టిఫిన్ తినడానికి అక్కడికి వస్తుండగా నక్షత్ర టిఫిన్ తింటూ ఉంటుంది. ఏంటే నువ్వు మనుషుల రక్తం తాగుతావు కానీ టిఫిన్ కూడా తింటావా మనుషుల్లాగా అంటూ ఉండగా ముఖం విరుస్తుంది నక్షత్ర. అక్కడ దోశ ఉంటుంది, దాంతో దోశ బాగుంది అని తినబోతూ ఉండగా తిను తిను అంటుంది నక్షత్ర. అబ్బో నువ్వు తినమంటున్నావంటే ఇందులో ఏదో కలిపే ఉంటావు, నాకొద్దు అని చెర్రీ అంటూ ఉండగా, అవును అది నేను పెట్టింది కాదు, మీ అమ్మ పెట్టింది మీ చెల్లి కోసం. నువ్వు తినడం లేట్ చేస్తే మీ చెల్లి వచ్చి తినేస్తుంది అంటుంది నక్షత్ర. అవునా అని అంటూ లాక్కొని కూర్చొని తినబోతూ ఆ చట్నీ ఇవ్వవే అని అంటూ ఉండగా నేనివ్వను అంటుంది నక్షత్ర. అమ్మా చట్నీ కావాలి అంటుండగా కిచెన్లో ఉంది వెళ్ళి తెచ్చుకో అంటుంది మీరా. దాంతో చట్నీ కోసం కిచెన్లోకి వెళ్ళగానే ఆ దోశ ప్లేట్ని లాగి అందులో విషం కలిపేస్తుంది నక్షత్ర. ఏమీ తెలియనట్టే మళ్ళీ ప్లేట్ని యథా ప్లేస్లో పెట్టగానే చట్నీ వేసుకొని దోశ తుంచి నోట్లో పెట్టుకోబోతూ ఉంటాడు చెర్రీ. కానీ అప్పుడే బిందు వచ్చి ఆ ప్లేట్ని లాక్కుంటుంది. నాది నాది అంటూ చెర్రీ బిందు ఇద్దరు గొడవ పడుతున్నారుగా, మీ అన్నయ్య కావాలంటున్నాడు కదా ఇచ్చేయి అని అంటుంది నక్షత్ర. నేనివ్వను, కావాలంటే నీదివ్వు అంటుంది బిందు. చెర్రీ చావడు అని నక్షత్ర కంగారు పడుతూ ఉండగా దోశపిండి అయిపోయిందిరా అంటుంది మీరా. ఇంకా నాకే కావాలి అని పట్టుపడుతూ ఇద్దరు లాక్కుంటూ ఉండగా దోశ ఎగిరి ఒక కిచెన్ ప్లాట్ఫామ్ పై పడిపోతుంది. అబ్బా అని ఇద్దరు అనుకుంటూ ఉండగా ఇద్దరు కాకుండా చేసుకున్నారు కదరా అంటుంది మీరా. అప్పుడే పిల్లి వచ్చి ఆ దోశని తినేస్తుంది. అక్కడికక్కడే చచ్చిపోతుంది పిల్లి. అది చూసి మీరా బిందు చెర్రీ షాక్ అవుతారు. అమ్మా మీరిద్దరు తినలేదు, మీకు వేరే టిఫిన్ చేసుకొస్తా, అందులో ఏదో కలిసినట్టుంది, అది తినుంటే మీ గతేంటో అని టెన్షన్ పడుతూ వెళ్ళిపోతుంది మీరా. Thanks రా అన్నయ్య అంటూ బిందా వెళ్ళిపోతుంది. నక్షత్రాన్ని అనుమానంగా చూస్తుండగా ఏంట్రా ఆ పిల్లి ప్లేస్లో నువ్వు ఉండాల్సింది కానీ మిస్ అయ్యావు. ఒక్క ప్లాన్ మిస్ అయినందుకు నువ్వేదో బ్రతికిపోయినట్టు కాదు, యమపురికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు, నీకు అదే గతి పడుతుంది అంటూ బెదిరిస్తూ ఉంటుంది నక్షత్ర. ఆల్ the best ముద్దుల పెళ్ళామా అంటూ ఉంటాడు చెర్రీ. ఇక చెర్రీ ఇంకెన్ని కష్టాలు ఎదుర్కోనున్నాడు? భూమి గగన్లు ఒకటవనున్నారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.